tenali మండలం కటివరం గ్రామంలోని బీసీ కాలనీ వాసులు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారికి బోనాలు సమర్పించారు. శ్రీ భవానీ అయ్యప్ప భజన బృందం ఆధ్వర్యంలో అమ్మవారికి బోనాలను సమర్పించారు.
స్థానిక కటివరం గ్రామంలో బోనాల జాతర కన్నుల పండుగ జరిగింది. శ్రీ భవానీ అయ్యప్ప భజన బృందం నేతృత్వంలో పెంచుకల కేశవులు నేతృత్వంలో బోనాల జాతర విశేషంగా నిర్వహించారు. గ్రామంలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానానికి బీసీ కాలనీ నుండి మంగళ వాయిద్యాల మధ్య బోనాలను తీసుకువెళ్లి అమ్మవారికి సమర్పించారు. అలాగే అమ్మవారికి సారి పూజ చేశారు. గురుస్వామి జాజుల వెంకటేశ్వర కుమారుడు జాజుల జగదీష్ ఈ బోనాల జాతరను పర్యవేక్షించారు. శ్రీ భవానీ సేవా సమితి బోనాల జాతరను విశేషంగా నిర్వహించింది.
ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు కటివర గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానంలో ఆ బోనాల కార్యక్రమం జాతర మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. అలాగే ఈ కా ఈ కార్యక్రమంలో భక్తులు అందరూ కలిసి బోనాలతో అమ్మవారికి ఊరేగింపు చేసుకొని అమ్మవారికి సమర్పించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం ఆరు ముప్పై నిమిషాలకు దేవస్థానంలో శ్రీ భవానీ అయ్యప్ప ఆర్కెస్ట్రా వారిచే భజన కార్యక్రమం కూడా జరుగును. అలాగే ఈ ఆగస్టు రెండు రెండో తారీఖు అమ్మవారికి ఆషాఢ సార సమర్పణ కూడా జరుగును. కావున భక్తులందరూ ఆ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.